మన నర్సీపట్నం మెయిన్ రోడ్ లో మన శివకుమార్ గారు ఈ వివో షోరూమ్ ని ఓపెన్ చేశారు ఆ సందర్భంగా ఆయనకి ఈ బిజినెస్ మంచిగా జరగాలని చాలా మంచి లాభాలు ఆర్జించాలని అట్లాగే మంచి సర్వీస్ కూడా వినియోగదారులకు అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఆయనకి అభినందిస్తూ ఈ షోరూమ్ మంచిగా నడవాలని కోరుకుంటున్నాం అలాగే యూత్ ఎవరైతే ఉన్నారో అందరూ బాగా పూర్తిగా సెల్ ఫోన్స్ కన్నిటికీ బాగా అడిక్ట్ అయి ఉన్నారు అయితే అదే జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్ సందర్భంగా సెల్ ఫోన్ తక్కువ యూజ్ చేయండి అని చెప్తుంటాము కానీ ఆ సెల్ ఫోన్ యూజ్ చేయడం వల్ల మంచి ఉంది చెడు ఉంది మంచిగా వినియోగించుకోవాలి అందులో ఉన్న ఈరోజు ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మనం సెల్ ఫోన్ ఓపెన్ చేసి గూగుల్లో కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనం మనకి దొరుకుతుంది దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ బిజినెస్ ఏదైతే ఉందో మంచిగా అభివృద్ధి చెందాలని ఇంకా ఇలాంటి షాపులు ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఆల్ ది బెస్ట్ జరిగింది పన్నెండు సంవత్సరాల నుంచి మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మా కస్టమర్స్ కి నర్సీపట్నం ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు మా స్టోర్ లో అన్ని రకాల మొబైల్స్ ఉంటాయి మంచి మంచి ఆఫర్స్ పెడుతూనే ఉంటాము మా కస్టమర్స్ కి ఎప్పుడు కూడా అన్ని రకాల సర్వీసెస్ అందించడానికి కూడా మేము ముందుగా ఎప్పుడు ఉంటాము ఇప్పుడు ఈ ప్రజలందరి ఆశీర్వాదంతో పెద్దల ఆశీర్వాదంతో ఆ దేవుడు ఆశీర్వాదంతో ఈ రోజు వివో ఎక్స్క్లూజివ్ స్టోర్ కూడా ఓపెన్ చేసుకున్నాము ఈ వివో ఎక్స్క్లూజివ్ స్టోర్ లో ఫ్రమ్ బేసిక్ టు హైయర్ మోడల్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి వివో కి సంబంధించిన ఏ మోడల్ అయినా సరే ద ఓన్లీ వన్ డెస్టినేషన్ వివో ఎక్స్క్లూజివ్ స్టోర్ ఐ ప్రౌడ్లీ సేదట్ సో ఆ సర్వీస్ కూడా మీరు ఎక్కడికి సర్వీస్ సెంటర్స్ కి మేమే ఆ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము కస్టమర్స్ కి ఏ చిన్న డిస్టర్బెన్స్ లేకుండా అన్ని మేమే సపోర్ట్ చేస్తాము సో ఇప్పటి వరకు ఆదరించినట్లే ప్రజలందరూ కూడా ఈ వివో ఎక్స్క్లూజివ్ స్టోర్ ను కూడా ఆదరించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని బలంగా నమ్ముతూ ఇంకా మునుముందు కూడా ఇంకా సర్వీసెస్ అందించడానికి మేము ట్రై చేస్తూనే ఉంటాము అట్ ద సేమ్ టైం ప్రతి ఫోన్ కొనుగోలుపై కూడా ఆకర్షణీయమైన బహుమతులు సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఎప్పుడూ ఉంటాయి మీకోసం విల్ దూ అట్ బెస్ట్ ప్రైస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్